హలో అండి, నేను doctor Rajyalakshmi, MS OBG, practicing gynecologist in Kamareddy, Rajyalaxmi nursing home. మా హాస్పిటల్లో స్త్రీలకు సంబంధించిన అన్ని రకాల సమస్యలు చూడబడతాయి. అంటే శిశువు వయసు నుంచి వృద్ధాప్యం వరకు ఏ ఏ సమస్యలు వస్తాయి స్త్రీలలో, అన్ని రకాల సమస్యలకి మన దగ్గర ట్రీట్మెంట్ ఉంటుంది. periods ఇరెగ్యులర్గా రావడము, పెళ్ళైన స్త్రీలలో సంతానలేమికి సంబంధించిన సమస్యలు, బహిష్టు సంబంధించిన సమస్యలు, గర్భసంచిలో గడ్డలు కానీ, గర్భాశయంలో గోడలు ఉండడము, పాలిప్స్ ఉండడము, ట్యూబ్స్ మూసుకుపోయి ఉండడము, సంతానలేమి సమస్యలు, ఇంకా మెనోపాజ్లో వచ్చే సమస్యలు అంటే హెవీ బ్లీడింగ్ అవ్వడము, ఇలాంటి సమస్యలన్నిటికీ మన దగ్గర చికిత్స చేయబడుతుంది. ఇప్పుడు మనం మాట్లాడాలనుకునే విషయం ఏంటంటే ఊబకాయం, ఒబేసిటీ అన్నమాట. ఒబేసిటీ అనేది మీకు అందరికీ చాలామందికి అవగాహన ఉంది. ముఖ్యంగా స్త్రీలలో ఒబేసిటీ వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. స్త్రీలలో వయసును బట్టి మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాము. టీనేజ్ వయసులో ఒబేసిటీ ఉందనుకోండి, అంటే ఉండాల్సిన బరువు కంటే అధిక బరువు ఉండడం వల్ల వాళ్ళకి నెలసరి సరిగా రాకపోవడము, థైరాయిడ్ సమస్యలు రావడము, ఇలాంటివన్నీ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. పెళ్ళైన స్త్రీలలో చూసుకుంటే పెళ్ళైన స్త్రీలలో ఊబకాయం వల్ల సంతాన సాఫల్యతకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంది. మెనోపాజ్ దగ్గర అంటే 40-45 ఉన్న వాళ్ళకి ఊబకాయం ఉండడం వల్ల కొలెస్ట్రాల్ సంబంధించిన సమస్యలు, బీపీ, షుగరు, థైరాయిడ్ ఇలాంటి సమస్యలన్నీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే అందరికీ చాలామందికి అవగాహన ఉంది. ఒబేసిటీ అంటే మనం క్యాలిక్యులేట్ చేసేది బిఎంఐ అంటాం, అంటే బాడీ మాస్ ఇండెక్స్ అని. ఇది ప్రత్యేక పద్ధతిలో కొలుస్తారు. అంటే మనం ఉండాల్సిన బరువు ఎంత ఉంది, మన ఎత్తుకి తగ్గట్టుగా బరువు ఉన్నామా లేదా అని. BMI 18 to 23, less than 18 ఉంటేనేమో అది మళ్ళీ సన్నగా ఉన్నట్టు, 18 to 23 అనేది నార్మల్, 23-25 అంటే ఓకే పర్వాలేదు, మోర్ దాన్ 25 ఉంటే అధిక బరువు కింద లెక్క పెడతాము. అండ్ 27, 28 అలా ఉంది అంటే అది ఊబకాయం కిందికి వస్తుంది. 30 కంటే ఎక్కువ ఉంది బిఎంఐ అంటే అది చాలా సివియర్ ఒబేసిటీ కిందకి వస్తుంది, అంటే అధికంగా చాలా ఎక్కువగా ఊబకాయం ఉందన్నమాట. దీనికి మామూలుగా అంటే అంతవరకు వెళ్ళకూడదు మనం, అంటే బిఎంఐ 30+ అవ్వకూడదు. మొదట తక్కువ స్థాయిలో ఉన్నప్పుడే దాన్ని కంట్రోల్ చేసుకోవాలి. ఎలా కంట్రోల్ చేసుకోవాలి అని అడుగుతారు కదా, అంటే ఏంటి, ముఖ్యంగా మన లైఫ్ స్టైల్ మార్చుకోవాలండి. జంక్ ఫుడ్ మానేయాలి, రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే నిద్రలేమి కూడా అనేది ఒక ఊబకాయంకి ఒక కారణం. తగినంత నిద్ర ఉండాలి, సింపుల్ ఎక్సర్సైజ్తో మొదలుపెట్టాలి. ఏరోబిక్ ఎక్సర్సైజెస్ చేయొచ్చు, యోగాసనాలు చేయొచ్చు. ఒక 10-15 నిమిషాల ఎక్సర్సైజ్తో మొదలుపెట్టి దాన్ని గ్రాడ్యువల్గా మనం పెంచుకుంటూ ఒక హాఫ్ అన్ అవర్, 40 మినిట్స్ మీ బిఎంఐని బట్టి ఒక 40 minutes to 1 hour అలా ప్లాన్ చేసుకొని చేయండి. బెస్ట్ టైం ఏంటి ఎక్సర్సైజ్కి అంటే, బెస్ట్ టైం అంటే ఉదయం చెప్పొచ్చు, కుదరకపోతే ఒకవేళ చాలామంది స్త్రీలు ఉదయం పూట పనుల్లో బిజీ ఉంటారు, అలాంటి వాళ్ళైతే ఈవినింగ్ టైంలో అయినా ప్లాన్ చేసుకోవచ్చు. ఈవినింగ్ కూడా కుదరట్లేదు అంటే మీకు సమయం ఎప్పుడు దొరికితే అప్పుడు దానికి తగ్గట్టుగా మీరు మీ లైఫ్ స్టైల్ని ప్లాన్ చేసుకోండి. ఖచ్చితంగా ఎక్సర్సైజ్ చేయండి. అండ్ విటమిన్ డి పొందేలాగా ఉండాలంటే ఉదయం సాయంత్రం ఎక్సర్సైజ్ చేస్తే ఇంకా మంచిది. ఇంకా ఆహార జాగ్రత్తలు. నెక్స్ట్ ఎక్సర్సైజ్ తర్వాత మెయిన్ న్యూట్రిషన్ అండి. న్యూట్రిషన్ అనేది 80% మన ఊబకాయానికి, 20% ఎక్సర్సైజ్ అయితే 80% రిలేటెడ్ టు ఫుడ్ అనమాట. చాలామంది ఇంకా కుటుంబాల్లో ఎక్కువగా జంక్ ఫుడ్ తినడం చాలా ఎక్కువ అయిపోయింది. జంక్ ఫుడ్ వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. ఎక్కువగా మీ ఆహారంలో కూరగాయలు, పప్పులు ఇలాంటివి ఉండేలాగా, పోషకాహారం ఉండేలాగా మీరు డైట్ ప్లాన్ చేసుకోవాలి. ముఖ్యంగా నూనెలు, బయట ఆయిలీ ఫుడ్, చైనీస్ ఐటమ్స్, తర్వాత ప్రాసెస్డ్ ఫుడ్ అంటారు, ప్యాక్డ్ ఫుడ్. ప్యాక్డ్ ఫుడ్ అంటే ఏంటి? ఇట్లా ప్రిజర్వేటివ్స్ కలిపినవి, కెచప్ కానీ సాస్లు అలాంటివి ప్రిజర్వేటివ్స్ కలిపినవి అసలు వాడకూడదు. ప్రిజర్వేటివ్స్ అన్నీ కూడా మనకి ఏదో రకంగా హార్మోనల్ చేంజెస్ కలిగించేవి ఉంటాయి. ముఖ్యంగా సెల్ ఫోన్ అనేది దూరం పెట్టాలి. నిద్రపోవడానికి 1 అవర్ ముందే సెల్ ఫోన్ దూరం పెట్టాలి. ఏ రకమైన బ్లూ రేస్ అంటారంటే, బ్లూ రేస్ అంటే ఏంటి? ఎలక్ట్రానిక్ డివైజెస్ అనమాట. టీవీ కానీ, సెల్ ఫోన్ కానీ, ల్యాప్టాప్ కానీ, ట్యాబ్ కానీ ఇవన్నీ నిద్రపోవడానికి గంట ముందే దూరం పెట్టేయండి. ఓకే, దానివల్ల ఏంటి, మనకు నిద్ర క్వాలిటీ అనేది పెరుగుతుంది. నిద్రలో రిలీజ్ అయ్యే హార్మోన్స్ చాలా ఉంటాయి. అంటే మన బయోలాజికల్ క్లాక్ ఉంటుంది కదా, జీవ గడియారం అనేది ఖచ్చితంగా మంచిగా పనిచేస్తుంది. దాంతో హార్మోన్స్ నార్మల్గా రిలీజ్ అవుతాయి. మీరు తొందరగా ఊబకాయం నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు అయినా తగ్గట్లేదు అంటే ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. దానికి తగ్గట్టుగా మీకు మెడిసిన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. Thank you.